హాయ్, పూరీలు పొంగుతూ రావాలంటే ఏడు వందల యాభై గ్రాముల వరకు అయితే పూరి పిండి, హాఫ్ బౌల్ వరకు అయితే ఉప్మా రవ్వ, తగినంత సాల్ట్, ఓ చిటికెడు బేకింగ్ పౌడర్, త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మైదా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకొని పిండిని మంచిగా కలిసేలా గట్టిగా కలుపుకోవాలి. పిండిని వచ్చేసి ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు అయిన తర్వాత చిన్న ముద్దలుగా చేసుకొని పూరీలు చేసేటప్పుడు కింద అడుగు భాగంలో ఆయిల్ పెట్టుకొని పూరీలు చేయాలి. మూకుల్లో మూడు వందల యాభై గ్రాముల వరకు అయితే ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత చేసుకున్న పూరీలను అయితే వేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. ప్రతి ఒక్క పూరి పొంగుతూ వస్తుంది. గోధుమ పిండితో చేయకూడదండి, మనకి పూరి పిండి అనేది సపరేట్గా దొరుకుతుంది. కొద్దిగా ఉప్మా రవ్వ అనేది నేను చూపించిన విధంగా ఉప్మా రవ్వ, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మైదా అండి, కొద్దిగా బేకింగ్ పౌడర్, పిండిని వచ్చేసి గట్టిగా కలుపుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ప్రతి ఒక్క పూరి పొంగుతూ వస్తుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. తప్పక ట్రై చేయండి. ఆయిల్ కూడా మీడియం కంటే ఎక్కువ మంట ఫ్లేమ్ పెట్టుకొని అయితే పూరీలను అయితే కాల్చుకోవాలి. నేనైతే చికెన్ కర్రీతోనైతే సర్వ్ చేశాను.